పెడన రాజముద్రతో భూ యాజమాన్య హక్కు పత్రాలు సిద్ధం. రైతుల భూములకు సంబంధించిన పట్టాదారు పాసు పుస్తకాలకు రాజముద్ర పడింది. ఈ రాజముద్రతో కూడిన కొత్త పాసు పుస్తకాలను పంపిణీ చేసేందుకు ప్రభుత్వం ఏర్పాట్లు చేస్తోంది. కొత్త పుస్తకాలు ఇప్పటికే రెవెన్యూ కార్యాలయాలకు చేరాయి. ప్రభుత్వ ఆదేశాల మేరకు పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు పూర్తి చేస్తున్నామని పెడన ఇన్ఛార్జ్ తహసీల్దార్ కూనపురెడ్డి అనిల్ కుమార్ గురువారం తెలిపారు. ఎన్టీఆర్ జిల్లా మైలవరం. మద్యం తాగవద్దు అన్నందుకు తల్లిపై రోకలి బండతో కన్న కొడుకు గర్నెపూడి రవి దాడి ఘటన స్థలంలోనే మృతి చెందిన గర్నెపూడి సీతమహాలక్ష్మ. మైలవరం మండలం బాడవ గ్రామంలో ఘటన కొద్ది సంవత్సరాలుగా మద్యంకి బానిస అయినా కొడుకు రవి తల్లి మందలించడంతో మద్యం మత్తులో రోకలి బండతో దాడి కుప్పకూలి అక్కడిక్కడే మృతి చెందిన తల్లి గర్నెపూడి సీతమహాలక్ష్మి కేసు నమోదు చేసి దర్యాప్తు.